ఆది కాండములో ఒక మాట ఉంది అబ్బాయి, లేయా ద్వేషింపబడుట యెహోవా చూశాడు. చూసి ఏం చేశాడు? ఆమె గర్భమును తెరిచిన. కొట్టు చప్పట్లు ఒకసారి అందరూ. ఎవరిని చూశాడు ప్రభు? ద్వేషింపబడుతున్న వారిని దేవుడు చూశాడట. ఎవరినైతే ఈ లోకం ద్వేషిస్తుందో వారిని దేవుడు చూస్తున్నాడు. నీ ఇంట్లో నువ్వు ద్వేషించబడుతున్నావా? తక్కువ చేయబడుతున్నావా? దేవుడు నిన్ను చూస్తున్నాడు. కులం పేరుతో ఈ భారతదేశంలో ఒక కులాన్ని ఎంత హీనంగా చూసిందంటే వెనక తాటాకు కట్టిందండి, ముందేమో ముంతలు, మెళ్ళో ముంతలు కట్టారు. ఎందుకంటే వారు ఉమ్ము కూడా కింద వేయకూడదు. వారు నడిస్తే ఆడి పాదాలు, ఇంతకుముందు ఇప్పుడంటే సిమెంట్ రోడ్లు ఇవ్వచ్చుని, అంతకుముందు బజార్లే కదా, డొంకల్లాగుంటాయి, మేకలు గొర్రెలు పోయాయి. వెనకాల తాటాకు పెడితే ఆడి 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 నడుస్తున్నటువంటి ఆ పాదాలలో మన పాదాలు పడకూడదని దుర్మార్గులు ఏమండి తాటాకు కడితే ఆ తాటాకు వారి యొక్క పాదాలు చెడిపేసుకుంటే కరుణామయుడు వారు ద్వేషింపబడుట దేవుడు చూసి ఏం చేశాడు తెలుసండి? ఏం చేశాడు తెలుసా? ఈ దేశంలో కలెక్టర్లను చేశాడు, ఎస్పీలను చేశాడు, గొప్ప గొప్ప గజెటెడ్ ఆఫీసర్స్ చేశాడు. వాళ్ళని గమనించండి. ఎక్కడ దాకెందుకు, మా ఊర్లో కూడా అండి, మా చిన్నప్పుడు చూసేవాళ్ళు కులం తక్కువ వాడిని ఎంత హీనంగా మాట్లాడేవారు. ఈ రోజున డబ్బును బట్టి డబ్బు లేదని కొంతమందిని ద్వేషిస్తారు, కులం తక్కువ వాడని ద్వేషిస్తారు, అందము లేదని ద్వేషించవచ్చు. ద్వేషించబడుచున్న వారిని దేవుడు చూస్తున్నాడట. చూసి ఏమన్నాడు తెలుసా? అక్కడే ఆమె గర్భాన్ని దీవించి ఆమెను ఆ ఇంట్లో హెచ్చించాడట. కొట్టు చప్పట్లు ఒకసారి. అక్కడే హెచ్చించాడు దేవుడు. ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో, అన్నా నేను ఎవరికీ కొరగాను, నేను ఎవరికీ పనికిరాను, అందరూ నన్ను ద్వేషిస్తారు, నేను ఇంట్లో తెలివి తక్కువ వాడిని, తెలివి తక్కువ దాన్ని, నేను పనికిరానిటువంటి వాడిని, నా బంధువులో నా రక్త సంబంధుల్లో డబ్బులున్న వాళ్ళకి ఏదైనా ప్రాధాన్యత ఇచ్చి కనపరుస్తారు కానీ నన్ను ఎవరు పట్టించుకుంటారు? నిజముగాను ద్వేషించబడితే, అసూయతోనూ పక్కకెళ్తే నేను చెప్పలేను. కొంతమందికి అసూయ వచ్చి చచ్చింది, అర్థమవుతుందా? కొంతమంది దీవించబడుతూ ఉన్నప్పుడు అసూయతో మన ముందుకు రాలేరు, మనతో కూర్చోలేరు, దొంగ చూపులు చూస్తారు, అది వేరే సంగతి. వాళ్ళు అందరికంటే నీచమైనటువంటి వారు ఎవడంటే అసూయతో దూరం అయ్యేవాడు. నేను ఈ మధ్యకాలంలో నాకు ఒక ఆలోచన వచ్చింది.
శత్రువుని మార్చగలం. శత్రువు హాస్పిటల్లో ఉన్నాడు అనుకోండి, 1,00,000 రూపాయలు వాడికి పెట్టామంటే ఆడు మారిపోతాడు. అయ్యో మాథ్యూస్ అన్న నాకు శత్రువు అనుకున్నాను, ఆయనే నన్ను 1,00,000 రూపాయలు ఇచ్చి హాస్పిటల్ ఖర్చులు పెట్టుకొని బ్రతికించాడు, అయ్యో ఆయన నాకు మిత్రుడు అనుకుంటాడు. అసూయపరుడికి 10 లక్షలు ఇచ్చిన వాణ్ణి మనం మార్చడం మన చేతనైన పని కాదు. శత్రువుని మిత్రుడుగా మార్చుకోగలం, డబ్బులిచ్చైనా, ప్రేమించైనా, ఘనపరుచైనా. కానీ అసూయపరుడిని మనం మార్చడం మన వల్ల కాదు. సంతోషించలేడు. మన ఇంట్లోనే ఉంటాడు, మన ఇంటికే వస్తాడు, భోజనం చేస్తాడు, దొంగ చూపులు చూస్తాడు, దొంగోడు, దొంగదై. అసలు మనం మార్చలేం. అసూయ ఏ కుటుంబంలో ఉంటుందో ఆ కుటుంబం పైకి రావడానికి అసలు వీలు లేదు. ఒకవేళ మంచి మనిషి అయితే ఏం చేస్తాడో తెలుసా? ఏమండి, మా ఇంట్లో మామిడి చెట్టు ఉందండి, ఒక 400-500 కాయలు కాసింది అనుకో, పెద్ద చెట్టు. నాతో ఫ్రెండ్లీగా ఉంటే నేను ఒక 4-10 కాయలు ఇస్తాను వాడికి. హల్లెలూయా. అవునా కాదా? నాతో ఫ్రెండ్లీ అసూయతో ఆకులు ధరిని పడుతున్నాయి, ఈ చెట్టు అన్నాడు ఎండిపోయిద్దో, వీళ్ళు అన్న నాశనం అయిపోతారో అన్నట్టు చూస్తుంది అనుకో, దానికి ఒక పండు అన్నిస్తుందా? వచ్చిద్దా? చెప్పరేంటండి? ఈ అసూయపరుడు ఇంత నీచుడు అనమాట. ప్రపంచంలో ఘోరమైనటువంటి వ్యక్తి ఎవడంటే అసూయపరుడు. అది క్యాన్సర్ వ్యాధితో సమానం. మనోళ్ళు కొంతమంది కొన్ని ఇళ్ళకి వెళ్తుంటారా, వాళ్ళ ఇంట్లో మంచి మంచం ఉంటే నీ కడుపులో నొప్పి ఏంటి, వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటే నీ కడుపులో మంట ఏంటి? నాకు అర్థం కాదు. దొంగదాన. నిన్ను పిలిచి ఆ ఫ్రిడ్జ్లో నీళ్ళే కదా ఇచ్చారు. మంది కొంపలు ముంచితే ఎలాంటి ఫ్రిడ్జ్లైనా కొనవచ్చు, నువ్వు కూడా ముంచరాదా? తేరగా ఉన్నారు, మొత్తం మునగడానికి తేలిగ్గా ఉన్నారు, నువ్వు వెళ్ళి ముంచటమే ఇంకా తేలిక. ఇప్పుడు మీ ఇంటి పక్కన మంది కొంపలు ముంచి 2 అంతస్తులు బిల్డింగ్ కట్టింది, ఓకే, నువ్వెందుకు ముంచలేకపోతున్నావు? నువ్వు కూడా వెళ్ళి ముంచు. తను తేరకున్నారు వాళ్ళు, తేరకున్నారు. చేతకాని మాటలు మాట్లాడకూడదు. ముంచడానికి వాడు మునిగించుకునేవాడు అంత తేలికోడా? వాడు ముదిరేగా, ఆడికి తెలివితేటలు ఉన్నాయిగా, కష్టపడి పైకి వచ్చారనుకోరాదా? స్తోత్రం చెప్పండి ఒకసారి. మీకు అర్థమవుతుంది అనుకుంటాను. రెండు చేతులు ఎత్తి చెప్పండి ఒకసారి హల్లెలూయా. నువ్వు ద్వేషించబడితే దేవుడు దీవిస్తాడు, దాన్ని చూస్తున్నాడు ఆయన.